కర్నూలు జిల్లా గుడికంబాలి ఇసుక డిపోలో ఉచిత ఇసుకను టీడీపీ నాయకులు ప్రారంభించారు. గత వైసీపీ ప్రభుత్వం పేద ప్రజలపై మోపిన ఇసుక భారాన్ని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుకను అందించి పేద ప్రజలపై ఉన్న ఇసుక భారాన్ని తీసివేశాడని మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలోని గుడికంబాలి ఇసుక డిపోను టీడీపీ సీనియర్ నాయకులు గోతులదొడ్డి ఉలిగయ్య, ముత్తురెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో పరిశీలించారు. అనంతరం ఉచిత ఇసుకను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు విజనరీ ఉన్న నాయకుడని, ఆయన అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అందించగలడని, అందుకు నిదర్శనం పింఛన్లు పెంచడం, ఉచిత ఇసుకను అందించడం వంటివే నిదర్శనమని వారు కొనియాడారు. ఉచిత ఇసుక విధానం వలన గత ప్రభుత్వంలో ఆగిపోయిన నిర్మాణ రంగం కూడా పుంజుకుంటుందని, అలాగే కార్మికులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం మైనింగ్ శాఖల అధికారి రాజశేఖర్ మాట్లాడుతూ ప్రస్తుతం గుడికంబాలి ఇసుక రీచ్ దగ్గర ఇరవై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి మెట్రిక్ టన్నుల ఇసుక అందుబాటులో ఉందని, టన్ను ఇసుక మూడు వందల ముప్పై ఐదు చెల్లించి ఇసుకను తీసుకెళ్లొచ్చని అధికారులు తెలిపారు. ఈ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు కూడా కేవలం లోడింగ్ ఛార్జీలు, జీఎస్టీతో పనులు చేయబడుతుందని వారు అన్నారు. అలాగే కర్నూలు జిల్లాలో మరో మూడు చోట్ల కూడా ఇసుక డిపోలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అయ్యన్న, నడిగేని తాయన్న, జ్ఞానేష్, సతీష్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇసుక ఉచిత ఇసుక ఇసుకను ఈరోజు ప్రారంభించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు భువన నిర్మాణంలో చాలా అవకతవకలు జరిగి అసలు పేద ప్రజలకి ఇసుక కొనాలంటే కూడా కొనలేని పరిస్థితుల్లో ప్రజలు అల్లాడిపోయారు. దాని నుంచి ఆర్థిక వ్యవస్థ దెబ్బతినింది, కార్మికులు కూడా చాలా నష్టపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కంటే ముందు తప్పకుండా మేము అధికారంలోకి వస్తే ఉచిత